నీవు ఇప్పుడు నమ్ముకున్నది నిజమైన దేవుణ్ణి. అతడు నిజంగా ఉన్నవాడు, అతడు నిజంగానే ఒక మహిమ సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తున్నాడు. అతడికి నీలాగే ప్రాణం ఉంది, అతడికి నీలాగే మనసు ఉంది, నీకంటే అధికమైన ప్రేమ ఉంది, నీలాగే అతని ప్రతిదాన్ని చూడగలడు, ఫీల్ అవ్వగలడు. అతనికి ఎమోషన్స్ ఉన్నాయి, అతనికి రోషం ఉంది. మనలో ఉండే కోపము, మనలో కనిపించే రోషము, మనలో కనిపించే బాధ, కన్నీళ్ళు, ఇవన్నీ ఆయనలోనే మనకు వచ్చాయి. ఈ సత్యాన్ని మర్చిపోవద్దు. సో దేవుని సన్నిధిలో నీకు ఏదైనా విషయంలో దేవునిపై నీ కోపం ఉంటే ఆ కోపాన్ని దేవుని సన్నిధిలో నువ్వు వ్యక్తపరచవచ్చు. Yes, you can express your pain, you can express your anguishness, you can express your anger. So నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళి తొందరపాట్లు ఏది పడితే అదే మాట్లాడమని, పండ్లు కొరకమని, బూతులు మాట్లాడమని నేను చెప్పట్లేదు. బట్ అట్లీస్ట్ అవి చేయకూడదు. ఆయన పరిశుద్ధుడు, నువ్వు కేవలం మనిషివి, అవునా? ఆయన నిన్ను సృజించాడు, ఆయన కుమ్మరివాడు, నువ్వు మట్టి పాత్రవు. అది మర్చిపోవద్దు. ఆయన సృజించగలడు, నాశనం చేయగలడు. కాబట్టి తొందరపడొద్దు. కానీ నువ్వు ఏం చేయగలవంటే నీ కన్నీళ్లను, నీ పంటి కింద నలిగిపోతున్న నీ బాధను నువ్వు దేవుని సన్నిధిలో చెప్పొచ్చు. ప్రభువా, ఎన్ని సంవత్సరాలు నేను ఇంకా ఈ లో బ్యాంక్ బ్యాలెన్స్తో నేను బాధపడాలి, ఇంకెన్ని సంవత్సరాలు నా కూతురు, నా కుమారుడు యొక్క ఆరోగ్యం గురించి నేను ఏడవాలి, ఇంకెన్ని సంవత్సరాలు నా తండ్రి ఆరోగ్యం ఇలా ఉంటుంది, నా తల్లి ఆరోగ్యం ఇలా ఉంటుంది, నా భార్య ఆరోగ్యం ఇలా ఉంటుంది, ఇంకెన్ని సంవత్సరాలు నేను చేస్తున్న ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయిపోతాయి ప్రభువా, ఇంకెన్ని సంవత్సరాలు. Yes, you can express your pain, you can express your anguish. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో త్యాగం చేసినప్పుడు ఆయన తెరిచిన ఒక మహదద్భుతమైన తలుపు ఏంటంటే, ద్వారం ఏంటంటే, నువ్వు నిజమైన దేవునితో ఇప్పుడు నువ్వు మాట్లాడవచ్చు. ఆయనకి ఇప్పుడు నువ్వు నిజంగా సొంత కుమారుడు అయినావు, సొంత కుమార్తె అయినావు. యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించిన తర్వాత నీకు దొరికిన మహద్భాగ్యం ఇది. ఈ నిఖిల చరాచర సృష్టి యావత్తును కలగజేసిన నిజమైన దేవుడు, పరిశుద్ధుడు, మహాశక్తివంతుడు ఇప్పుడు నీకు సొంత తండ్రి అయి కూర్చున్నాడు. నువ్వు ఆయనకి ఇప్పుడు సొంత కుమార్తెవు, సొంత కుమారుడు. సో దాని దగ్గర డబ్బు సరిపడా డబ్బు లేకపోతే ధనవంతుడైన తన తండ్రి దగ్గరికి వెళ్ళి అతని సమయానికి ఇవ్వకపోతే ఆ కూతురైనా కొడుకైనా సరే వారి బాధని, వారి కోపాన్ని, వారి అసహనాన్ని వ్యక్తపరుస్తారా వ్యక్తపరచరా? మర్యాదపూర్వకంగానే వెళ్ళి చెప్తారు కదా, నా దగ్గర డబ్బులు లేవు, మరి నువ్వు ఎందుకట్లా మొత్తం చేతులు బిగించుకొని కూర్చున్నావు, ఏం తండ్రివి నువ్వు అని అడుగుతారా అడగరా? నీ నీ పరలోకపు తండ్రి అంత పరిస్థితి తెచ్చుకోడు, ఫస్ట్ థింగ్స్ ఫస్ట్. కానీ ఒకవేళ నీ కొరకు దాచించిన ఆహారం ఎక్కడుందో, నీ కొరకు దాచించిన ఆశీర్వాదం ఎక్కడుందో తెలుసుకోలేని స్థితిలో నువ్వే ఉంటే దాన్ని తెలుసుకోవడానికి కావాల్సిన జ్ఞానము, నీ మనోనేత్రాలు తెరిచి ఒక దర్శనము మాత్రం నీకు తండ్రి నీకు ఇవ్వగలడు. దాని కొరకు నిశ్చయంగా నువ్వు నీ తండ్రి దగ్గరికి వెళ్ళవచ్చు.